నల్గొండకు చెందిన బండమీది అంజయ్యకు అరుదైన అవార్డు దక్కింది. ప్రజా గాయకుడు గద్దర్ జాతీయ సేవా పురస్కారం ఉత్తమ సేవా అవార్డును అందుకున్నారు. మమతా స్వచ్ఛంద సేవా సమితి ఆధ్వర్యంలో మానవ హక్కుల దినోత్సవాన్ని పురస్కరించుకుని మమతా స్వచ్ఛంద సేవా సమితి ఆధ్వర్యంలో వివిధ రంగాల్లో సేవలందిస్తున్న స్వచ్ఛంద సంస్థలకు చెందిన కళాకారులు, కవులు, సోషల్ సర్వీస్ చేస్తున్న వారికి ప్రజాగాయకుడు గద్దర్ జాతీయ సేవా పురస్కార అవార్డును అందజేశారు. ఈ కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్ర సాంస్కృతిక సారథి చైర్మన్ డాక్టర్ వెన్నెల గద్దర్ ముఖ్య అతిథిగా విచ్చేసి వివిధ రంగాల్లో ఉత్తమ సేవలు అందించిన వారికి అవార్డులు అందజేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా గన్నవరంలో జరిగిన ఈ అవార్డుల ప్రధానోత్సవ కార్యక్రమంలో నల్గొండ జిల్లాలోని ఫ్లోరిన్ రైతులు నదుల నీళ్ల కోసం గత నలభై సంవత్సరాల నుండి గల్లీ నుంచి ఢిల్లీ వరకు జలసాధన ఉద్యమాలు, సమాచార హక్కు సంరక్షణ సమితి స్థాపించి ఉచిత విద్య, వైద్యం దేశ ప్రజలందరికీ అందాలనే స్వచ్ఛంద ఉద్యమాలు నిర్వహిస్తున్న బండమీది అంజయ్యకు తెలంగాణ సాంస్కృతిక రాష్ట్ర సారథి చైర్మన్ డాక్టర్ వెన్నెల గద్దర్తో పాటు గన్నవరం ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ చేతుల మీదుగా గద్దర్ జాతీయ సేవా పురస్కార ఉత్తమ సేవా అవార్డును అందజేశారు. గతంలోనూ ఈయనకు వివిధ సేవా అవార్డులు అందుకున్నారు. ఈ అరుదైన అవార్డు దక్కడం పట్ల ఆయన సంతోషం వ్యక్తం చేశారు.